పాపం మొత్తానికైతే ఒట్టి కారమే నాకైతే.
ఏంటికంటే పర్లంగా మాట.
లే ఇంత చేస్తున్నానంటే
మా పిల్లులు కరెక్టే కాదమ్మా, కుక్కల కర్షలు ఉట్టుకారంది నన్ను అంటే.
మొన్న అయిపోయి నాలుగు సూదులు వేపించి కచ్చుకున్నాడు అట్లనే.
ఇది కరిచింటేనా
జనార్దన్ ఇది కాదు,
ఇది కాదు వేరే వాళ్ళది. యాది కరిచినా
ఇంజక్షన్ అయితే పడాల్సిందే.
ఇంట్లో వాళ్ళు చాలా ఘోరంగా ఉన్నారు, డైలాగులు వేసేవాళ్ళు అట్లా ఇట్లా లేరు.
ఎవరు ఏది సంత ఒకడే ఎత్తాడు.
అట్లా మొక్కలకి ఇత్తివే అక్క.
ఏంది చీటీ డబ్బులా?
పదైదో తేదీనా
పదో తేదీ ఉన్నాడా?
కాదక్క, ఐదో తేదీ కొత్త సీటీ డబ్బులు ఎత్తినారు. ఐదో తేదీ, పదహైదో తేదీ నేను ఇవ్వాలి వాళ్ళకి.
ఐదో తేదీ ఎత్తినాడు రామా.
కొత్త సీటీ
మేలే బాగానే పోయిందికా.
ముప్పై ఏడు వేలు పోయింది ఎత్తినాడు. ఆ పొద్దుకున్న మళ్ళీ ఊరికే పాడాలని వచ్చినాడు ఏమో తెలియదు కానీ ముప్పై ఏడు వేలు.